ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
ఇంటర్ మొదటి సంవత్సరం ఫలితాలలో నెల్లూరులోని వివేకానంద విద్యా సంస్థల విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. ప్రభుత్వం ప్రకటించిన మొదటి సంవత్సరం ఇంటర్ ఫలితాలలో నెల్లూరులో అత్యధిక మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ వివేకానంద విద్యా సంస్థలుగా చెప్పుకోవచ్చు. జూనియర్ ఇంటర్ ఎంపీసీ గ్రూపులలో ఆర్ వినయ్ తారక్ విద్యార్థులు నాలుగు వందల డెబ్బైకి నాలుగు వందల అరవై మూడు మార్కులు, బైపీసీ విభాగంలో బి స్పందనకు నాలుగు వందల నలభైకి నాలుగు వందల ఇరవై ఎనిమిది మార్కులు సాధించారు. సిఈసి విభాగంలో ఎల్ ఎల్ లక్ష్మికి ఐదు వందల మార్కులకు నాలుగు వందల నలభై ఆరు మార్కులు సాధించారు. సీనియర్ ఇంటర్లో ఎస్ జనని విద్యార్థినికి వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఒక మార్కులు సాధించారు. రాష్ట్ర స్థాయిలో టాపర్గా నిలిచారు. సీనియర్ ఇంటర్ బైపీసీ విభాగంలో కె సింధూరాకు వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మార్కులు సాధించారు. సీనియర్ ఇంటర్ సిఈసి విభాగంలో మానస్వి విద్యార్థిని తొమ్మిది వందల యాభై ఒక్క మార్కులు సాధించారు. ఇంతకీ విజయం సాధించిన విద్యార్థులను కళాశాల చైర్మన్, కళాశాల డైరెక్టర్లు విద్యార్థిని విద్యార్థులను ఘనంగా సన్మానించారు. సందర్భంగా వివేకానంద విద్యా సంస్థల డైరెక్టర్ పి దినేష్ వర్ధన్ మాట్లాడుతూ, మొదటి సంవత్సరం ఇంటర్ ఫలితాలలో వివేకానంద విద్యా సంస్థల విద్యార్థులు ఘన విజయం సాధించారన్నారు. విద్యార్థులు, అధ్యాపకులకు, సిబ్బందికి, విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. విజయం అంటే వివేకానంద, వివేకానంద అంటే విజయమని తమ కళాశాల విద్యార్థులు నిరూపించారన్నారు. విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల చైర్మన్ పి రాధాకృష్ణ, ఉషారాణి, డైరెక్టర్లు విష్ణువర్ధన్, దినేష్ వర్ధన్, కళాశాల ప్రిన్సిపల్ రవికుమార్, కళాశాల డీన్ శ్రీకర్ రెడ్డి, అధ్యాపకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు ఏపీ బోర్డ్ ఇంటర్మీడియట్ రిజల్ట్స్ రావడం జరిగింది. అందులో ఎప్పట్లాగే వివేకానంద కాలేజ్ స్టూడెంట్స్ ఒక విజయ కేతనం ఎగరేయటం జరిగింది. మా స్టూడెంట్స్ are Vinay Tarak four సెవెంటీకి four sixty three marks junior M P C M P C సాధించుకోవడం జరిగింది. అలానే ఎం సుమంత్ ఫోర్ సెవెంటీకి ఫోర్ ఫిఫ్టీ నైన్ మార్క్స్ రావడం జరిగింది. అలానే సిహెచ్ సాల్మా ఫోర్ సెవెంటీకి ఫోర్ ఫిఫ్టీ మార్క్స్ రావడం జరిగింది. అలానే బి స్పందన బైపీసీ ఫోర్ ఫార్టీకి ఫోర్ ట్వంటీ ఎయిట్ మార్క్స్ రావడం జరిగింది. అలానే L Lakshmi C junior C E C five హండ్రెడ్కి four sixty six four forty six marks రావడం జరిగింది. అలానే మన సీనియర్ ఇంటర్ తీసుకుంటే ఎస్ జనని, ఈ అమ్మాయి నైన్ ఎయిటీ వన్ ఒక స్టేట్ ర్యాంక్ మార్క్ రావడం జరిగింది. ఈ అమ్మాయి ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివి ఇంటర్మీడియట్ వివేకానంద కాలేజ్లో జాయిన్ అయ్యి ఒక స్టేట్ ర్యాంక్ లెవెల్లో మార్క్స్ సాధించడం అనేది నిజంగా చాలా ఆనందంగా ఉంది. అలానే కే సింధూరా senior BiPC nine hundred and seventy eight marks రావడం జరిగింది. అలానే పి జాస్విని నైన్ ఫిఫ్టీ మార్క్స్, అలానే మనస్విని P Manaswini nine fifty one marks, అలానే పి హిందూ nine forty five marks senior C E C రావడం జరిగింది. మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. వివేకానంద అంటేనే ఒక విజయం, విజయం అంటేనే వివేకానంద అని మా స్టూడెంట్స్ తెలియజేశారు. ఈ క్రెడిట్ అంతా మా స్టాఫ్కి, మా స్టూడెంట్స్కి, మా డీన్ శ్రీకర్ సార్కి ఈ క్రెడిట్ అంతా వెళ్తుంది. ఇలానే రాబోయే రోజుల్లో మా వివేకానంద కాలేజ్ ప్రిన్సిపల్ రవి సార్ కానీ స్టాఫ్ అందరికీ, అందరి వల్లే ఈరోజు ఇంత విజయం రావటం జరిగింది. రాబోయే రోజుల్లో వివేకానంద కాలేజ్ ఇంక మరెన్నో విజయాలన్నీ అందుకుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మా మీడియా మిత్రులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఫలితాలు సాధించిన వివేకానంద కాలేజ్ విద్యార్థులకు, ప్రతి స్టాఫ్కి, మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఏదో కార్పొరేట్ కాలేజ్లో ఏదో చెప్తారు, ఏదో చెప్తారు, దానికి లక్షలు తీసుకోపోయి వాళ్ళ కట్టే బదులు ఏమి ఈ మీడియం కాలేజ్లో చదువుకుంటే ఏ ఊరికన్నా మా ఈ ఫలితాలు పర్సంటేజ్ కాదు, పర్సంటేజ్ చూసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మన కాలేజ్ ఉత్తమ ఫలితాలు సాధించింది. ఈ ఫలితాలు ఏ కాలేజీ సాధించి ఉండదని నేను మీకు మీడియా సాక్షిగా చెప్తున్నాను. అంత స్ట్రైక్ రేటు, మంచి స్ట్రైక్ రేట్ సాధించింది. దాని ప్రతి ఒక్కరికి, ప్రతి విద్యార్థికి, ప్రతి ఒక్క ఉపాధ్యాయుడికి, ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వివేకానంద కాలేజ్లో ఇంటర్మీడియట్ ఫలితాలు ఎంతో మంచి మార్కులతో గొప్ప విజయం సాధించిన మా స్టూడెంట్స్ అందరికీ పేరు పేరున కంగ్రాట్స్ తెలియజేస్తున్నాను. సో పిల్లల్ని ఇంత గొప్పగా తీర్చిదిద్దిన మా లెక్చరర్స్ అందరికీ కంగ్రాట్స్ చెప్తున్నాను. సో లైఫ్లో ఒక మంచి గోల్కి ఈ పిల్లలు చేరాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను. Thank you.
ఫస్ట్గా మా కాలేజ్ స్టూడెంట్స్ ఫస్ట్గా మా కాలేజ్ స్టూడెంట్స్ రిజల్ట్స్ సాధించినందుకు కంగ్రాట్స్ చెప్తున్నాను. వాళ్ళని ఇంత బాగా తీర్చిదిద్దిన మా యొక్క ప్రతి ఒక్క స్టాఫ్ మెంబర్కి, మా యొక్క డీన్ సార్ శ్రీకర్ సార్ గారికి అండ్ మా యొక్క ప్రతి ఒక్క స్టాఫ్ మెంబర్స్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you అండి.
విద్యా సంస్థలు అతి సాధారణ విద్యార్థులతో ఈరోజు రాష్ట్ర స్థాయిలోనే అగ్రగామిగా సాధించిన మార్కులు చూస్తుంటే, వీళ్ళంతా కూడా పదో తరగతి దాకా ఒక ప్రభుత్వ స్కూల్లో చదువుకొని, ఈరోజు అతి తక్కువ ఫీజులు మాకు చెల్లించి ఇంతటి ఘన విజయాన్ని సాధిస్తే ఇది మేము కూడా నమ్మలేకపోతున్నాం. ఒక నాలుగు వందల అరవై మూడు మార్కులు అనేది ఒక స్టేట్ మార్క్. ఇది హైయెస్ట్ మార్కే నాలుగు వందల అరవై ఆరు. మేము నాలుగు వందల అరవై మూడు మార్కులు సాధించాం. వాళ్ళందరూ కూడా అతి సాధారణ విద్యార్థులు. మేము తీసుకుంటున్న ఫీజులు కూడా తక్కువ ఫీజులు తీసుకొని, అంటే లక్షల్లో కాకుండా అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి ఫీజులు తీసుకొని, మా కరెస్పాండెంట్ వాళ్ళు ఎంత శ్రమకి కూడా ఇబ్బంది పడుతూ కూడా మేము ఈరోజు ఒక స్థాయికి పిల్లల్ని తీసుకురావాలి అని ఈరోజు చాలా గర్వకారణంగా ఉంది. ఎంతమంది అంటే ఇందాక చెప్పిన ఐదారు మంది పేర్లే కాకుండా చాలా మంది సాధించారు. నాలుగు వందల యాభై, నాలుగు వందల నలభై తొమ్మిది, ఆ విధంగా తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, తొమ్మిది వందల డెబ్బై, ఆ విధంగా ఒక ఇరవై ముప్పై మంది దాకా మంచి మార్కులు సాధించారు. అదే విధంగా పర్సంటేజ్ తీసుకుంటే కూడా ఎయిటీ ఫైవ్ అబోవ్ పర్సెంట్. ఇంకా చూస్తున్నారు ఫలితాలను కూడా, ఇంకా మనం చూడలేదు, ఇంకా చూస్తున్నాం. ఇప్పుడు చూసిన దాంట్లోనే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కూడా రావడం జరిగింది. ఇదంతా మా లెక్చరర్స్ అందరు కూడా ఇరవై ముప్పై ఏళ్ళ అనుభవం కలిగిన లెక్చరర్స్ అందరు చేత చెప్పిస్తున్నారు. పిహెచ్డి చేసిన లెక్చర్లు కూడా మన కళాశాల విద్యని బోధిస్తూ ఉన్నారు పిల్లలు. పిల్లలు కూడా చాలా సంతోషంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో వాళ్ళు చదువుని నేర్చుకుంటున్నారు. ఇక్కడ ఒక విద్యనే కాకుండా మనం వాళ్ళకి స్పోర్ట్స్లో కానీ, ఎన్సీసీలో కానీ, మనకు ఎన్సీసీ విభాగం కూడా మనకు ఉంది. ఆ ఎన్సీసీలో కూడా పిల్లలు బాగా శిక్షణ తీసుకుని రేపు డాక్టర్లుగా లేదంటే మంచి మంచి గవర్నమెంట్ ఉద్యోగాల్లో వాళ్ళు సాధించడానికి ఇది ఉపయోగపడుతుంది. దీనికి అందరికీ సహకరించిన మా కళాశాల కరస్పాండెంట్ యాజమాన్యం మొత్తానికి మరియు డీన్ సార్కి, ప్రిన్సిపాల్, నా సహచర ప్రిన్సిపల్స్కి, నా తోటి ఉండే లెక్చరర్స్ అందరికీ, విద్యార్థి విద్యార్థి తల్లిదండ్రులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.